రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కదా, రేవంత్ రెడ్డి గారు మొన్నే కులగణన సర్వే జరిగింది సార్, మా ఇంటికి వచ్చారు.
అదే అడుగుతున్నా నేనా. ఆ.
నేను కాంగ్రెస్ పార్టీ ప్రచార కమిటీ స్టేట్ కోఆర్డినేటర్గా ఉన్నాను ఉన్నాను నన్ను ఎవరు సార్ పీకేది?
ఉన్నారా పీకేశారా? ప్రజెంట్ ప్రజెంట్ ఉన్నారా?
ప్రజెంట్ ఉన్నాను, అధికారికంగా ఉన్నాను.
ఆ, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారిని రేవంత్ రెడ్డి గారిని ప్రశ్న.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను. రేవంత్ రెడ్డి గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయన గౌరవిస్తాను, ఆయన సీఎం, అందులో తిరగలేదు.
ఓకే,
పార్టీకి నేను ఒక స్టేట్ కోఆర్డినేటర్గా నన్ను చాలా మంది అడిగిన వాటికి నేను అడగాలి కదా, పార్టీ పార్టీ వేరు ప్రభుత్వం వేరు కదా సార్.
అవును, ఎస్ ఎస్
మా ఇంటికి వచ్చారు, మీరేంటన్నారు? మేము బీసీ సార్, పూసల అని చెప్పాను. నా భార్య SC Madiga sir, inter caste marriage, ఆవిడ పూసల, పిల్లలిద్దరు. మీరేంటి మతం ఏంటని అడిగారు, మేము క్రిస్టియన్ సార్ అని చెప్పాం. మా ఇంట్లోనే నలుగురు, మా నాన్నగారి ఇంట్లో నలుగురు, మా అన్నగారి ఇంట్లో నలుగురు, రెండో అన్న ఇంట్లో నలుగురు, మనవాళ్ళు మనవరాళ్ళు, మేము ఒక వంద మంది ఉంటాం సార్. అసెంబ్లీలో కులాలకు సంబంధించిన జాబితా అంతా చెబుతూ, మా చర్చ్ మెంబర్స్ వెయ్యి మంది ఉంటారు, చెబుతూ క్రైస్తవులకు సంబంధించిన వివరం కూడా చెప్పలేదేంటి సార్ రేవంత్ రెడ్డి గారు? మమ్మల్ని మర్చిపోయారా, కావాలని పక్కన పెట్టారా, లేకపోతే అసలు క్రైస్తవులతో ఒక బతికేనా వదిలేశారా? నిన్న కాక మొన్న హైదరాబాద్ ఒక పాస్టర్ సేవలోకి వచ్చి యాభై ఏళ్ళు అవుతుంది అనుకుంటా, లాల్ బహదూర్ స్టేడియంలో ఒక మీటింగ్ పెడితే రెండు మూడు లక్షల మంది జనం ఉన్న చోటకి వెళ్ళాడు కదా సార్. వాళ్ళంతా క్రైస్తవులే కదా. రేవంత్ రెడ్డి గారు కనపడలేదా? అది పొద్దున్న లెగిస్తే మీ RSS సిలబస్ అంతా నేను చదివేసే అంటాడు. అసలు ఏన పెద్ద RSS మనిషి అయినా ఈయన ఆ భావజాలం మొత్తం ఏంలో ఉంది. ఫస్ట్ కాంగ్రెస్ మనిషే, కానీ భావజాలం అడిగిపోద్ది.
కాంగ్రెస్ మ్యాన్ కాదంటారా రేవంత్ రెడ్డి?